హాయ్ అండి, నేను Dharani chinthapalli. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్.
మా పాపకి హాలిడేస్ ఇంకెలాగో కంప్లీట్ అయిపోతున్నాయి అనేసి అయితే AIMS PARK తీసుకెళ్తున్నాము. ఇంట్లో నుంచి బయటకు వచ్చేసరికి ఎండ మాత్రం మామూలుగా లేదండి. ఇంట్లో ఉన్న తెలుస్తుంది అనుకోండి, వన్స్ ఈ రోడ్లోకి ఎంటర్ అయిన తర్వాత మాత్రం ఎంత ఎండ అయితే బయట ఉందో అంతకంతా చల్లగా ఉంది. క్లైమేట్ అంతా కూడా చాలా బాగుంది. ఇక్కడ వ్యూ కూడా చాలా బాగుంటది. ఫొటోస్ తీసుకోవడానికి, ఫోటో షూట్కి అయితే చాలా బాగుంటది అనమాట. ఇంకా వచ్చేసాము. ఇదే అండి ఎయిమ్స్ కాలేజ్, అలాగే మెడికల్ కాలేజ్, అలాగే హాస్పిటల్ అనమాట. ఇంకా వే చూసారా ఎంత నీట్గా ఉందో. ఇంకా ఇదంతా లోపల అనమాట, ఎయిమ్స్ సరౌండింగ్స్ అనమాట. ఇదంతా కూడా హాస్పిటల్, మెడికల్ కాలేజ్ కూడా ఇక్కడే ఉంటుంది. ఇదైతే మెడికల్ కాలేజ్ అనమాట. అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ, All India Institute of Medical Sciences, short cut లో ఎయిమ్స్. ఈ హాస్పిటల్ చూడడానికే కాదు, పేషెంట్స్ కూడా చాలా బాగా ట్రీట్ చేస్తారు. మేమైతే ఎప్పుడు పార్క్కి వెళ్ళాలన్నా సరే ఇటు నుంచే వెళ్తాము. ఇంకొకటి బెటాలియంలో నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇదైతే మాకు దగ్గరగా ఉంటుందని ఇటు వెళ్తాము. చూడ్డానికి ఈ లొకేషన్ అంతా కూడా చాలా బాగుంటుంది. అసలు ఏ డిస్టర్బెన్సెస్ ఉండవు, హార్న్ సౌండ్స్ కానీ ట్రాఫిక్ కానీ ఏమీ ఉండదు. అంత సిటీలోంచి వన్స్ ఈ ఎయిమ్స్ ఎంట్రన్స్ అయిపోయామనుకోండి, ఈ సరౌండింగ్స్లోకి చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సన్సెట్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఇంక ఇవన్నీ అయితే కాలేజెస్ అనమాట. ఇందులోనే హాస్టల్ కూడా ఉంటుంది. మెడికల్ కాలేజ్ అంటే ఇంతే కదా, చాలా పెద్దగా ఉంటుంది అనమాట. ఆ కొండ మీద రాసింది ఎయిమ్స్ అనేసి, AIMS Mangalagiri అని. ఇంకా ఇవన్నీ చూసుకుంటూ మా పాప ఏవో ఒకటి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటుంది. ఇంకా వాటిలన్నిటికి ఆన్సర్ చేస్తూ ఇంకైతే మేము స్టార్ట్ అవుతున్నాం అనమాట. మా చిన్న పాపకి ఫుల్ ఖుషి అయిపోతుంది ఈ చల్లగాలికి, ఇంక ఈ నేచర్ అంతా కూడా చూస్తూ చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. ఇంకా ఇలా అయితే ఒక 2 మినిట్స్కి అయితే వచ్చేసాము. ఇంకా ఇదంతా కూడా AIMS PARK surroundings అనమాట. ఇంకా ఇదిగోండి ఎంట్రన్స్ అనమాట. ఇదే ఎంట్రన్స్ AIMS PARKది. ఇంకా వీకెండ్స్లో అయితే అసలు ఫుల్ క్రౌడ్ అనమాట, చాలా రష్గా ఉంటుంది. ఇంకా మేమైతే నార్మల్ డేస్లో వచ్చాం కాబట్టి అసలు ఖాళీగా ఉంది. ఇక్కడ మా పెద్ద పాప ముందు వెళ్ళిపోయిందని నేను కూడా నడుస్తాను నడుస్తానంటే ఇంకా దించేశాను. చిన్న పాప చక్కగా నడుస్తుంది. సన్సెట్ తగులుతుంది కానీ అంత అసలు వేడైతే లేదు, చాలా చల్లగా ఉంది. మేము 4:30కి అలా వచ్చాము. ఇంకా 4కి వచ్చేసి ఉంటే ఇంకా బాగుండేది. 4:30 to 5 అయిపోయింది మేము వచ్చేసరికి. ఇంకా ఇక్కడైతే టికెట్ తీసుకోవాలి. పెద్దవాళ్ళకైతే 20 రూపీస్, కిడ్స్ 5 ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళకైతే 10 రూపీస్ అనమాట. ఇంకా ఇదే మంగళగిరి ఎకో పార్క్ మొత్తం వ్యూ అనమాట, మ్యాప్ ఇది. ఇంకా ఇదిగోండి చూడండి, పెద్దవాళ్ళకి 20, చిన్నపిల్లలకి 10. నేను మా హస్బెండ్కి మా ఇద్దరికి 40, మా పెద్ద పాపకి 10 రూపీస్. ఇంతకు ముందు అయితే ఒక 6 మంత్స్ బ్యాక్ అయితే అసలు ఇలా ఏం ఉండేది కాదు. ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళొచ్చు. కానీ టైమింగ్స్ ఉండేవి అనమాట. Morning 9 to 12, evening 4 to 6:30, 6, 6:30 అనమాట. ఇంకా ఇప్పుడైతే ఇలా టికెట్ కూడా పెట్టేశారు. కానీ అప్పటికి ఇప్పటికి ఒక మేము వచ్చిన 1 ఇయర్ నుంచి ఇప్పటికైతే చాలా బాగా డెవలప్ చేశారు. చాలా బాగుంది కూడా పార్క్. ఇంకా షటిల్స్ ఆడాలన్నా, గేమ్స్ ఆడాలన్నా, వాకింగ్, రన్నింగ్, ఎక్సర్సైజెస్ ఇవన్నీ చేయడానికి అయితే చాలా పబ్లిక్ ఉంటారనమాట లోపల. ఇంకా టైం అవుతుంది కదా, కొంతమంది వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతున్నారు, కొంతమంది వచ్చేవాళ్ళు వస్తున్నారు. మేము 4:30 to 5 o'clock అయితే వచ్చాము. ఇంకా 4కి కరెక్ట్గా ఎప్పుడైతే ఓపెన్ చేస్తారో ఆ టైంకి వచ్చి ఉంటే ఇంకా బాగుండు అని అనిపించింది. పిల్లలు ఎంతసేపు ఆడుకున్నా సరే వాళ్ళకి టైం అనేది సరిపోదు కదా, అందుకని.
శోభన్ బాబు ఫేస్.
మా పెద్ద పాపకి తెలుసు, కానీ ఒక 3-4 టైమ్స్ వచ్చాం కాబట్టి తనకి తెలుసు. చిన్న పాపకైతే వచ్చినప్పుడు చాలా చిన్నదనమాట. ఒకసారి పాకడం రాదు, ఒకసారి నడవడం రాదు, ఒకసారి దించలేదు. ఇంకా ఈసారి అయితే మటుకి ఇంకా అసలు ఆగట్లేదు అనమాట. దించేయాలి, నేనే నడుస్తాను అని అంటే ఇంకా నడుస్తుంది. ఒక హాఫ్ వరకు అయితే నడిచింది. మనం ఎంత తినొచ్చినా సరే, స్నాక్స్ తిని ఏమొచ్చినా సరే ఇక్కడ కింద నుంచి పైకి వెళ్ళేసరికి మొత్తం అరిగిపోద్ది. ఇంకా లోపలికి వెళ్ళి ఆ రన్నింగ్ ఎక్సర్సైజెస్ ఇవన్నీ చేస్తారు కదా, ఇంకా వాళ్ళకైతే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మేమైతే నడుస్తున్నాము. హాఫ్ వరకు అయితే నడిచింది చిన్న పాప. ఇంకా తర్వాత అయితే కష్టం, ఇంకెత్తుకున్నాను. అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. అంటే ఇంటి దగ్గర అయితే ఇలా ఆడుకోవడానికి గట్టా ఉండదు కదా, ప్లేస్ ఉన్నా సరే టైం కుదరదు, టైం ఉన్నా సరే పిల్లలు ఉండరు.
హాయ్ అంట.
కెమెరా కనిపిస్తే చాలు హాయ్ అని చెప్పేస్తుంది, లేకపోతే బాయ్ అని చెప్పేస్తుంది. అస్సలు ఆపలేకపోతున్నాము. కొంచెం సేపు బాగానే ఉంటుంది కానీ కొంచెంసేపు అయితే ఇంకేడుస్తుంది. అసలు ఎలా ఉంటుంది, ఎలా ఆడుతుంది అని అయితే నేను అనుకుంటున్నాను. పెద్ద పాప కోసమే తీసుకురావడం ఇప్పుడంతా. అసలు ఈ వే అంతా కూడా ఈ పువ్వుల స్మెల్ అసలు ఎంత బాగా డీసెంట్గా వస్తుందో, చాలా బాగుంది అసలు. ఎక్కడ ఏ పూల చెట్లు ఎక్కువగా ఉంటే వాటి ఫ్రేగ్రెన్స్ అనేది చాలా బాగుందన్నమాట. ఇంకా ఇలా అయితే వచ్చేసాము. ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుందండి ఈ వే అంతా కూడా నడిచేది. ఇంకా ఇలా వచ్చేస్తే ఇదంతా ఎంట్రన్స్ అన్నమాట. ఇంకా ఇక్కడ వాటర్ ట్యాంక్ కూడా ఉంది. నాకు ఉంది అనేది నేను మర్చిపోయాను. వాటర్ బాటిల్ అయితే పట్టుకొచ్చాను. తెచ్చుకోవడం మంచిదే అయిందిలేండి, ఎందుకంటే వీళ్ళు ఎక్కడెక్కడ ఆడుకుంటారో, ఎప్పుడు వాటర్ కావాలంటారో తెలియదు కదా, అందుకని అయితే తీసుకొచ్చాను. అసలు ఆ సిటీలోంచి వన్స్ ఈ ఎంట్రన్స్లోకి, పార్క్ ఎంట్రన్స్లోకి రాగానే ఎంత హ్యాపీగా ఉంటుందో అసలు. ఏంటి ఎంత ప్రశాంతంగా, ఎంత పొల్యూషన్ లేకుండా ఎంత బాగుంది మనసుకి అని అనిపిస్తుంది. అంటే ఎక్కడ సిటీస్లో ఎక్కడ పార్క్ ఉన్నా సరే పార్క్ సరౌండింగ్స్ బయటంతా కూడా ఇంకా వెహికల్స్, హార్న్స్ ఇవన్నీ ఉంటాయి. పార్క్ ప్లేస్లో మాత్రం పీస్ఫుల్గా ఉంటుంది. కానీ ఇక్కడ అలా కాదు. దానికి వెళ్ళే ఒక 2 km వరకు కూడా నా ప్లేస్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఆ ఎన్విరాన్మెంట్ అంతా కూడా చల్లగా, చుట్టూ చెట్లు కొండలతోని చాలా చల్లగా ఉంటుంది. అందుకనేసి అయితే అలా అన్నాను అనమాట. ఇంకా మా పాప అయితే ఫుల్ ఖుషి అయిపోతుంది. పెద్ద పాపకి ఇలా జారుడు బల్ల అంటే చాలా ఇష్టం. ఇంట్లో పెట్టుకుందామమ్మా, ఇంట్లో పెట్టుకుందామమ్మా అని అడుగుతుంది. అది అసాధ్యం కదా, ఏదో నచ్చ చెప్తాము.
పిల్లలు ఎక్కువగా ఆడుకోవాలి అని అనుకుంటే కనుక వీకెండ్స్ రాకూడదండి. వీకెండ్స్ అయితే చాలా క్రౌడ్ ఉంటుంది. ఆ టైంలోనే ఫ్రీగా ఉంటారు కదా అందరూ. మ్యాక్సిమం ఆ రోజు రావడానికే ప్రిఫర్ చేస్తారు. ఇంకా ఆడుకోవాలి అని అనుకుంటే మాత్రం ఆ డే కరెక్ట్ కాదు. అసలు ఎప్పటి నుంచో గోల్ చేస్తుంది, పార్క్కి వెళ్దాం లేదా బయటికి ఎక్కడికన్నా వెళ్దాము అనేసి. బయటికి ఇంకెక్కడికి వెళ్తాము ఈ సమ్మర్లో? ఎప్పుడన్నా తీసుకెళ్తే లంచ్కో డిన్నర్కో ఇంకా బయట రెస్టారెంట్స్కి తీసుకెళ్తున్నారు. కానీ ఇంకా అలా కూడా తనకి సరిపోవట్లేదు. ఆడుకోవడానికి వెళ్ళాలి వెళ్ళాలి అని అంటే ఇక్కడ విజయవాడలో మంగళగిరిలో ఎండలు ఎలా ఉంటాయో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు, టాప్ లేచిపోద్ది అనమాట. ఇంకా అందుకనైతే మేము అసలు ఎక్కడికి తీసుకెళ్ళట్లేదు. అసలు చాలా ఎండలు కదా, ఇంకా ఏదో ఇంకా కొంచెం కూల్ అయింది క్లైమేట్ అనేసి అయితే ఇంకా సాయంత్రం తీసుకొచ్చాము. ఇంకా అలా ఉన్నా సరే అసలు ఇంటి దగ్గర కూడా చాలా ఎండ అనమాట. ఆగి ఆగి బయలుదేరాము, కానీ 4 కల్లా వచ్చేస్తుంటే బాగుండేది. ఇక్కడంతా కూడా చాలా చల్లగా ఉంది. పిల్లలైతే చాలా బాగా ఆడుకున్నారు. చెప్పడం మర్చిపోయానండి, నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. లైక్ చేయండి తప్పకుండా. మీరు చేసే ప్రతి లైక్ అనేది నాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. అసలు చిన్న పాప మాత్రం మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు. మేము తీసుకొచ్చిన దానికి చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది.
అచ్చుడు అచ్చుడు.
ఏది ఎక్కిస్తే అక్కడే కూర్చుంటారంటుంది, అస్సలు దిగనంటుంది. తిప్పి తిప్పి మాకు కళ్ళు తిరుగుతున్నాయి కానీ తనకి మాత్రం ఎంజాయ్మెంట్ అనేది ఫుల్ఫిల్ అవ్వట్లేదంట.
పడతావే నువ్వు ఉయ్యాలే.
నేను పట్టుకొని ఊపుదాము పడిపోద్దేమో అనేసి నేను అనుకుంటుంటే నేను ఎక్కడ దించేస్తానో అనేసి ఏడుస్తుంది. అస్సలు దిగదంట, అసలు నన్ను పట్టుకోవద్దంటుంది దించేస్తానేమో అని. ఇంకా ప్రతి ఒక్కటి ఎక్కించమంటుంది. ఇలా దించి ఇంకొక ప్లేస్లోకి తీసుకెళ్లేలోపు గబ్బా గబ్బా పరుగు పెట్టేస్తుంది. ఇంకా ఉయ్యాలు కూడా సరిపోవట్లేదంట, అని ఏడుస్తుంది. గట్టిగా ఊపితేనే కానీ తనకి నవ్వు రావట్లేదు. ఇంకా బాగా ఎంజాయ్ చేసింది పెద్ద పాప కూడా చాలా బాగా. కాకపోతే తనకి ఇంకా తనకి ఫ్రెండ్స్ లాంటి వాళ్ళు ఇంకెవరన్నా ఉంటే అటు ఇటు బాగా తిరిగేది. మేమేమో ఈ చిన్న పాపని తీసుకొచ్చి రెగ్యులర్గా తీసుకొస్తాం కానీ ఇంతకుముందు చిన్నది కాబట్టి ఎక్కడంటే అక్కడ కూర్చొని ఉండేది. ఇంక ఇప్పుడు ఈవిడని ఆడించడం సరిపోయింది. ఇంకా కొన్ని కొన్ని ఆటల్లో అయితే ఇంకా పెద్ద పాపతో ఉండాల్సిన వాటిల్లో అయితే కొంచెం పాపం తను ఆడలేకపోయింది. ఎందుకంటే తినను చూస్తూ తనను ఆడించడం అయితే కుదరలేదు నాకు. ఇంకా ఇక్కడైతే చాలా బాగుంది లొకేషన్. అది ఫోటో తీసుకుందాం తీసుకుందాం అనేసి అయితే ఒక ఫోటో అయితే తీసుకున్నాము. చిన్న ఆవిడకు చూస్తేనేమో పెద్ద ఆవిడ చూడదు, పెద్ద ఆవిడ చూస్తేనేమో చిన్న ఆవిడ చూడదు. చూడండి చాలా బాగుంది కదా. ఇక్కడ ఫోటో షూట్స్ కానీ ఇంకా ఏవైనా ఈవెంట్స్ అయినా ప్రోగ్రామ్స్ అయినా ఏవైనా చేసుకోవచ్చట. వాటికైతే ఎక్స్ట్రాగా చార్జ్ చేస్తారు.
ఉయ్యాల అనడం రాక యాయ అంటుంది. ఇంకా తను ఊగినా సరే నేను ఊగినా సరే ఇంకా ఉయ్యాల ఉయ్యాల అంటుంది. చూడండి అసలు వాళ్ళ డాడీని పట్టుకోవద్దంటుంది, వదిలేయమంటుంది. అలా తిప్పుతుంటే ఎంతసేపు అయినా కూర్చొని ఊగుతుంది, తిరుగుతుంది. ఇంకా ఇక్కడికి వచ్చేసాము, పిల్లల జిమ్ సెక్షన్ అనమాట ఇదంతా. చక్కగా వచ్చిన పిల్లలు అందరూ కూడా చేస్తున్నారు. కొన్ని కొన్ని పెద్దవాళ్ళే కూడా ఉన్నాయన్నమాట ఇందులోనే. ఇంక దీనికి ఏది రాదు అని చెప్తుంటే వినదు, అటెక్కేసి ఇటెక్కేసి పడిపోతుందేమో అని నా టెన్షను. దీనికి మాత్రం అసలు భయమే లేదనమాట చిన్న పాపకి. ఇది ఉయ్యాల అన్నట్టు ఊపుతున్నాను, అలా కూర్చోబెట్టాను కానీ నాకు భయమే, ఎటు పడిపోయినా సరే ఇవంతా ఐరన్ కదా తగిలేస్తాయేమో అనేసి. ఇంకా ఇటు దీంట్లో ఇలా అయితే కూర్చోబెట్టేసి ఊపుతుంటే యా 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 అని తనకి తానే పాడేసుకుంటుంది. ఉయ్యాలంట, ఉయ్యాల ఉయ్యాల అనేసి. అసలు చాలా బాగా ఎంజాయ్ చేసింది ఈసారి అయితే. పిల్లల్ని అప్పుడప్పుడు తీసుకొస్తూ ఉండాలండి, ఇంట్లోనే కాదు ఇలా బయటికి తీసుకొస్తే పబ్లిక్ తెలుస్తుంది. అలాగే ఫ్రెష్ ఎయిర్ అనేది కూడా చాలా బాగుంటుంది. చాలా చల్లగా ఉంది అసలు ఇక్కడ ఉన్నంతసేపు కూడా అసలు ఎండ అనేది అయితే తెలియలేదు. ఈ చెట్లతోని చాలా చల్లగా ఉందన్నమాట. ఇక్కడ అసలు పూల మొక్కలు తప్ప ఏ ఫ్రూట్స్ ఉండేవి కానీ అసలు ఏ చెట్లు వేయలేదు. ఇంకా అట్లాంటివి పెడితే చిలకలు అవి వచ్చేసి చిరాకు చేసేస్తాయి, అలాగే ఎవరో ఒకరు కోసేస్తూ ఉంటారు కదా, మేబీ అందుకనేనేమో. నేను అనుకోవడం అయితే పువ్వులు కాదు కాయలు కాసేవి ఇలాంటి వాటికి ఎక్కువ చల్లదనం రాదేమో అని అనుకుంటాను, అందుకనే వేయట్లేదేమో అని. ఒక బాదం చెట్లు మాత్రం వేశారు. ఇంకా రిమైనింగ్ అన్నీ కూడా క్రోటను, ఇంక ఇలా పువ్వులు పూసేవి, ఎక్కువ చల్లదనాన్ని ఇచ్చేవి వేప చెట్లు, గానుగ చెట్లు అలాంటివి అయితే ఎక్కువ వేశారనమాట. అసలు మనం ఎప్పుడు వచ్చినా సరే చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ చుట్టుపక్కల అంతా కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటారు. ఇంకా టైమింగ్స్ అంటే టైమింగ్స్ ఏనమాట. ఇంక 6:30 తర్వాత, ఇంకా 6 తర్వాత ఎవరిని రానివ్వరు. 6:30 తర్వాత ఇంకా అందరినీ కూడా పంపించేస్తారు. చూసారా, కింద నుంచి రావచ్చు కదా, ఆహా కొంచెం సేపు చెప్పులు వేసుకుంటుంది, కొంచెం సేపు చెప్పులు తీసేస్తుంది, ఇంకా వీటి మీద నుంచి నడుస్తుంది. ఎవరైనా చూస్తే తిడతారేమో అని నేను భయపడుతున్నాను కానీ తను మాత్రం లేదు. అసలు ఈ రాళ్ళల్లో మట్టిలో ఎలా తిరిగేస్తుందో, చిన్న చిన్న రాళ్ళు అనేవి తన కాళ్ళలోకి వెళ్ళిపోతున్నాయి, అయినా సరే అప్పటికప్పుడు నడిచేస్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత గోల గోల నొప్పి నొప్పి అనేసి ఎంత పట్టుకున్నా సరే ఆగట్లేదు. చూడండి ఇప్పుడు ఏమవుతుందో, అస్సలు వినట్లేదు. అదనమాట. 2-3 ముళ్ళైతే కాళ్ళకు పట్టేశాయి. చెప్తే వినదు కదా, మరి ఏం చేస్తాం దానికి. పిల్లలు ఎంత ఆడుకున్నా సరే వాళ్ళకి ఇంకా తక్కువే, ఇంకొంచెం సేపు ఇంకొంచెం సేపు ఆడుకుంటాను అని అంటారు కదా. మా పెద్ద పాప కూడా అంతే, బయటికి కొంచెం సేపు పంపిస్తే పిల్లలు ఎవరైనా ఉన్నారనుకోండి, చీకటి పడినా సరే ఇంకా ఆడుకుంటానమ్మా ఇంకా ఆడుకుంటానంటది. ఇంకా ఈవిడికి అలాగే అనిపించింది, ఏదో రాజ్యంలో బంధించేసినట్టు ఇప్పుడు డోర్స్ తీసి బయటికి చేస్తే విడుదల అయిపోయినట్టు ఇంకా అంత హ్యాపీనెస్ అనమాట ఈవిడికి, చిన్నావిడికి. ఇంకా తనకి ఇష్టం వచ్చినట్టు అటు ఇటు పరుగు పెడుతుంది, అది ఇది అంటుంది, ఆడుతుంది. ఇంకా అసలు అలుపు లేదనమాట. అసలు ఆకలి కూడా వేయలేదు, కనీసం వాటర్ కూడా తాగలేదు. నాకైతే తన వెనక తిరిగి తిరిగి కాళ్ళు నొప్పి వచ్చేసాయి.
ఇటు చూడు ధరణి.
అలసిపోయిందండి.
అదనమాట. నిజంగానే అలసిపోయాను. పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా అంతకు మించి మనకు కావాల్సిందేంటి? ఇదండి వ్లాగ్. ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే కనుక, లేదా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే పిల్లలు ఆడుకోవడానికి ఎక్కువ ఉంది కాబట్టి వీడియో అంతా వాళ్ళు కూడా చూసి కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు కూడా మీ పిల్లల్ని బయటకు తీసుకెళ్ళి ఈ సమ్మర్ హాలిడేస్లో కొంచెం ఎంగేజ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chintapalli signing off. Bye bye.